శ్రీ శ్రీ కళ్యాణ నాగమయ్య స్వామి Kalyan Mahotsavam అంగరంగ వైభవంగా కార్తీక మాసం పురస్కరించుకొని స్వామివారికి ఉదయం నుంచి అంకురార్పణ, అభిషేకాలు, గణపతి పూజ, కళ్యాణ నాగమయ్య స్వామికి కళ్యాణ హోమాలు మరియు అన్నదాన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కార్తీక మాసం పురస్కరించుకొని భక్తులు వందల సంఖ్యలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో స్వామివారికి ఇరుగురు ఉభయదాతలు మరి అదేవిధంగా ఆలయ సిబ్బంది పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై అన్ని ప్రధాన అర్చకులు పొన్న తోట శ్రీనివాస్ ఆచార్యులు పాల్గొన్నారు.
రేపు సాయంత్రం ఆరు గంటలకు వచ్చినా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మార్కాపురం పట్టణ శివారులో వెలిసిన అల్లూరి పోలేరమ్మ ప్రాంగణంలో శ్రీ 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 కళ్యాణ నాగేంద్ర స్వాముల వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమము కార్తీక మాసము బహుళ పంచమి ఆదివారం రోజున రంగరంగ వైభవంగా భక్తుల సహకారము చే జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈ భక్తులందరికీ వచ్చిన వారికి, ఈ యొక్క సహకారం అందించిన వారికి పేరు పేరున ఇక్కడ పూజారిగా, ప్రధాన అర్చకుడిగా మీకు ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ నాగేంద్ర స్వామి ఆశీస్సులు సంపూర్ణంగా మీకు కలుగజేయాలని మనసా వాచ కర్మన ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందాం. ఈ కార్యక్రమం అంతా కూడా పోలేరమ్మ గుడి ఈవో గారు, పెద్దలు, గౌరవనీయులు ఈదుల చెన్నకేశవరెడ్డి గారు ఈవో గారి ఆధ్వర్యంలోనే జరిగిందండి. చాలా సంతోషం. అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. అయ్యవారి ఆశీస్సులు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.